తరతరాలుగా ఆబాల గోపాలాన్ని ఉర్రూతలూగిస్తున్న వికటకవి కథలు మన తెనాలి రామకృష్ణ కథలు. సరదాగా విందామా ఒకటి? అనగనగనగనగా అంటే ఈ కథ మొదలై ఐదు వందల సంవత్సరాలైందండి. మరి ఎక్కడ జరిగింది కథ అంటారా? మన ఆంధ్రదేశంలో కృష్ణా తీరాన తెనాలి అనే అగ్రహారంలో నియోగి బ్రాహ్మణుడు, కౌండిన్యస గోత్రికుడు, ఆపస్తంభ సూత్రుడు అయిన గార్లపాటి రామన్న, ఆయన ధర్మపత్ని లక్ష్మాంబ నివసించేవారు. ఈ దంపతులకి లేక లేక ఒక మగపిల్లవాడు కలిగాడు. ఆ ఊర్లో పండితుల్లో ఒక ఆయన గణపతి శాస్త్రుల వారికి ఈ పిల్లవాడి లగ్నాన్ని చూపించారు. ఆ జననకాల లగ్నాన్ని పరీక్షించి ఆయన ఇలా అన్నారు: ఆహాహాహాహా, వీడు మహర్జాతకుడండి. కాలాన్ని తన ప్రతిభతో కట్టిపడేయగల సమర్థుడు. రాముడిలా మాట తప్పనివాడు, కృష్ణుడిలా మనసెరిగినవాడవుతాడు. ఇది విని ఆ తల్లిదండ్రులు ఎంతో సంతోషించారు. మరి బాలసార కార్యక్రమాన్ని జరపడానికి వచ్చిన బంధువుల్లో ఒక ఆయన, అయితే ఇంకేం, రామకృష్ణ అని పేరు పెట్టండి అన్నారు. తండ్రి రామన్న గారు తల పంకించి కాస్త ఆలోచించి, ఆ ఇప్పుడు గుర్తుకొస్తోంది, మా ముత్తాత గారి పేరు అదే అదే రామకృష్ణ అన్నాడు. కొడుక్కి ఆ పేరు పెట్టడానికే నిర్ణయించుకున్నాడు. అంతలో బంధువులెవరో శాస్త్రుల గారి వైపు చూసి, మన గణపతి శాస్త్రుల వారేదో చెప్పడానికి సంకోచిస్తున్నట్లున్నారు, ఏం శాస్త్రి గారు అని అడిగారు. శాస్త్రి గారు తల పైకెత్తి, ఆ ఇందులో సందేహించడానికేమీ లేదు, ఈ జాతకుడు మహర్జాతకుడే, కానీ రాముడిలా మాటిస్తూనే దాన్ని ఎలా తప్పించుకుందామా అని ఆలోచించే రకం. కృష్ణుడిలా అందరి మన్నలను పొందుతూనే గండాల పాలవుతుంటాడు. కానీ గమనించాల్సిన విషయం ఒకటి ఉందండోయ్, తానెంత సంపాదించినా తన కోసం ఏమీ దాచుకోడు. భోళాశంకరుడు, ఘనుడు, ఘటికుడే, కానీ లింగడు. దోసెడు నీళ్లు చిటికెడు భస్మంతో సంతృప్తి చెందే రామలింగడండి అన్నాడు శాస్త్రులవారు. వెంటనే ఇంకో బంధువు కల్పించుకుని, ఇకనే రామకృష్ణ కాదండి, రామలింగడని పెట్టండి, పేరు సరిపోతుంది అనేశాడు. తండ్రి రామన్న గారి అర్ధాంగి, బాలుడి తల్లి బాలింతరాలైన లక్ష్మాంబ ఆ పేరు విని ముసిముసిగా నవ్వి, మా ముత్తాత గారి పేరు రామలింగడేనండి అందావిడ. వెంటనే బాలసార కార్యక్రమాన్ని జరిపిస్తున్న పురోహితుడు, అయ్యా రామన్న గారు, సుముహూర్తం దాటిపోతోందండి, పిల్లవాడి పేరు ఏమిటో నిర్ణయించి చెప్పండి మరి. మీరన్నట్టు రామకృష్ణుడా, ఆవిడ అన్నట్టు రామలింగుడా, ఏమిటో త్వరగా తేల్చి చెప్పండి అని అడిగాడు.
ఇంటి ఆడపడుచు అంటే రామన్న గారి చెల్లెలు అక్కడే ఉంది. ఆవిడ కల్పించుకుని, ఇందాకే మా అన్నయ్య చెప్పాడు కదండి రామకృష్ణ అని, ఏమన్నయ్య రామకృష్ణుడేగా పిల్లాడి పేరు అని అడిగింది. మరి ఇంటి ఆడపడుచు మాట్లాడితే మేనమామ వెనకెందుకుంటాడు? లక్ష్మాంబ అన్నగారు అక్కడే ఉన్నారు. ఆయన, అదెట్లా వీలవుతుంది? ఏం బాబా, మా చెల్లెలు కాపురానికొచ్చి ఇన్నేళ్లకొక్క కోరిక కోరింది, అది తీర్చలేవా? రామలింగడని పేరు పెట్టాల్సిందే, మా చెల్లెలు మహా సరదా పడుతోంది, రామలింగడని పేరు పెట్టేయండి అన్నాడు ఖరాఖండిగా. రామన్నగారు ఏమీ తేల్చుకోలేక అటూ ఇటూ చూస్తూ ఉన్నారు. మరి తొందర పెట్టాడు పురోహితుడు. త్వరగా చెప్పండి, ఏమిటంటారు పేరు, రామకృష్ణుడా రామలింగుడా అని అడిగాడు పురోహితుడు. ఇహ గార్లపాటి రామన్న గారికి చిరాకెత్తుకొచ్చింది. ఎవరికిష్టం వచ్చిన పేరుతో వాళ్ళు పిలుచుకోండి, ఈ తిక్క వెధవకి నేను పేరు పెట్టేంత వాణ్ణయ్యానా అని అరుస్తూ లేచి వెళ్ళిపోయారు. మరి తన పేరు రామకృష్ణుడా రామలింగుడా? ఈ సందిగ్ధాన్ని బాలసారెనాడే రేకెత్తించిన ఆ పసివాడే లోకవ్యాప్తంగా ప్రసిద్ధుడైన వికటకవి తెనాలి రామకృష్ణ. బారసాల నాడే తల్లికి తండ్రికి మధ్య తగు కల్పించిన అతడి జీవితమంతా వినోదాత్మకం, వివాదాత్మకం. అయినా ప్రతి విషయం సుఖాంతం, ప్రతి కథ సుభాంతం. అందుకే తెనాలి రామకృష్ణ కథలు లోకంలో ప్రసిద్ధికెక్కాయి. తన జీవిత సంఘటనల్నే దేశ ప్రయోజనాలుగా మార్చుకున్న వికటకవి కాళికాదేవి ముద్దుబిడ్డడు. ఈ తెనాలి రామకృష్ణ కథలు విందాం, వినోదంతో పాటు విజ్ఞానాన్ని పొందుదాం. నమస్కారం.